హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మార్నింగ్ లేసాను, ఇంకా స్నానం గట్టా చేసి ఇప్పుడు తొందరగానే అయిపోతుంది, ఎందుకంటే పాప స్కూల్కి వెళ్ళిపోతుంది కదా. పాపకి అట్లు చేసి పెట్టాను, ఇంకా బాక్స్లోకి ఏమో కొంచెం కాజు బిస్కెట్స్ ఇవన్నీ పెట్టి ఇచ్చాను అనమాట. ఇంకోటి ఇప్పుడు నా పని ఇంకా స్టార్ట్ అవుతుంది. నేను వీడియో చేద్దాం అనేసి ఫస్ట్ వీడియో చేస్తున్నాను అనమాట. దుప్పట్లేమో వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా పాప వెళ్ళిపోతే ఇంక మనకి ఇంకేం వర్క్ ఉండదు, ఇంకా ఫుల్ ఇల్లు క్లీనింగ్ దీంట్లోనే అవుతుంది. అది సంగతి. ఈరోజు వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటి, అదేంటంటే నా హెల్త్ మళ్ళీ మళ్ళీ అలానే అయిందనమాట. ఏంటంటే రివర్స్ అయిపోయింది మళ్ళీ. నాకు ఇన్ఫెక్షన్ ఉండేది అని చెప్పాను కదా ఫస్ట్లోని. ఆ బాడీ ఇప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్, ఇంకా బాడీ ఇన్ఫెక్షన్ రెండు, మళ్ళీ ఏమో ఏమంటారు టైఫాయిడ్ జ్వరం, అదేమో నాకు రెండు నెలల క్రితం వచ్చింది. అది తగ్గింది, తగ్గిన తర్వాత మళ్ళీ అది కూడా రివర్స్ అయిపోయింది అనమాట. సో దానికి మళ్ళీ అంత అంటే అన్నీ చేసిన తర్వాత అన్నీ బాగా అయిన తర్వాత మళ్ళీ రివర్స్ అయిపోయింది. సో అందుకనేసి బాగా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఇల్లు లేదు, ఇల్లు కూడా ఖాళీ చేసేద్దాము, పెద్ద ఇల్లు అయిపోతుంది, చేసుకోలేకపోతున్నాను. చిన్న ఇల్లు అయితే కొంచెం గబగబా తొందరగా చేసుకోవచ్చు, పెద్ద ఇల్లు అయిపోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది. సో దానికనమాట నేను వీడియోస్ చేయకపోవడానికి రీజన్ అదేనండి, నా హెల్త్ ప్రాబ్లం. ఇప్పటికీ ఉన్నది ఇంకా ఇన్ఫెక్షను. సో నేనేమో మెడిసిన్ గట్టా యూజ్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే స్టోన్ పెయిన్, అదే కిడ్నీలో స్టోన్ ఉంది కదా, అది పెయిన్ అనమాట. దానికోసం కూడా నేను ఇప్పుడు టానిక్ యూజ్ చేస్తున్నాను. అంటే మళ్ళీ ఆపరేషను ఇదంతా అంటే మళ్ళీ తట్టుకోలేమండి, అందుకనేసి టానిక్ ఒకటి ఉన్నదనమాట. నాకు హోమియోపతి డాక్టర్ ఇస్తున్నారు, మీకు నేను చూపిస్తాను, రీల్స్లో పెడతాను చూడండి. ఆ హోమియోపతి టానిక్ ఇచ్చారు కదా, దాంతో స్టోన్ అనేది పడిపోతుంది అంట. ఎయిటీన్ ఎంఎం వరకు స్టోన్ పడిపోతుంది అంట. నాదేమో లెవెన్ ఎంఎంఏ కదా. సో దానికనేసి నేను టానిక్ యూజ్ చేస్తున్నాను ఇప్పుడు. చూడాలి ఎలా ఉంటుందో. పడిపోతే ఇంక అంతకన్నా అదృష్టం లేదు. నాకు మెయిన్ ప్రాబ్లం ఇది ఒకటేనండి. ఇప్పుడు ఇన్ఫెక్షన్కి కారణం ఏంటి అని డాక్టర్కి నేను అడిగాను, ఎందుకు ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అని. అంటే నేను చేసిన తప్పులు మీరు కూడా చేయకూడదు అని నేను మీకు ఈ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. ఇన్ఫెక్షన్ మెయిన్ రీజన్ ఏంటంటే ఆయిల్ అంట. నేను ఎప్పుడూ ఫ్రీడమ్ ఆయిలే యూజ్ చేస్తాను, కానీ అది యూజ్ చేయకూడదు అంటండి. అందుకనేసే నువ్వుల నూనె కానీ లేకపోతే వేరుశనగల నూనె కానీ యూజ్ చేయండి. నేను ఇప్పుడు అది కూడా చేంజ్ చేస్తున్నాను.
నువ్వుల నూనె కొంచెం తినలేం కానీ మంచిది, హెల్త్కి చాలా మంచిది. వేరుశనగల నూనె కొన్నాళ్ళు, నువ్వుల నూనె కొన్నాళ్ళు అలా చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఆయిల్ ఒకటే బాడీకి ఇవ్వకూడదు అనమాట. అదొకటి. ఇంకొకటి ఇంకొకటి మెయిన్ అంటే పెద్దది నేను చేసిన తప్పులు అవి ఆల్మోస్ట్ అందరూ అందరూ చేస్తుంటారు. అదేంటంటే బయట నుంచి మనం బజ్జీలు మళ్ళీ సమోసాలు ఇవన్నీ తెప్పించుకొని తింటాం కదా, అదేనంటండి. ఎందుకంటే వాళ్ళు ఆయిల్ వేరే వేరేది యూజ్ చేస్తారు, డీప్ ఫ్రై చేసిన దాంట్లోనే మళ్ళీ మళ్ళీ చేస్తారు. మనం ఇంట్లో అయితే అలా చెయ్యం. ఒకటి. ఇంకోటి ఏంటంటే డాక్టర్ చెప్పింది నేను మీకు చెప్తున్నాను అనమాట. వాళ్ళకి గోర్లు నెయిల్స్ ఉంటాయి కదా, దాంట్లో లోపల ఏమైనా ఉంటాయి క్రిములు గట్టా, దాంతోనే వాళ్ళు బజ్జీ వేస్తారు లేకపోతే సమోసా వేస్తారు. అవన్నీ వల్ల కూడా ఇన్ఫెక్షన్ వస్తుందమ్మా. అందుకనే బయట ఫుడ్ ఇంకా నాన్ వెజ్ పూర్తిగా అవాయిడ్ చేసిమన్నారనమాట. నాన్ వెజ్ అయితే నేను మటన్ చికెన్ అవాయిడ్ చేస్తాను. గుడ్డు గుడ్డుతో కూడా స్టోన్ పెయిన్ వస్తుంది. మటను చికెను గుడ్డు నేను మొత్తం ఆపేసాను. ఓన్లీ ఫిష్ మాత్రమే తింటున్నాను. అది కూడా అప్పుడప్పుడు కాయగూరలు తినడానికే ఇష్టపడుతున్నాను, ఎందుకంటే దాంతోనే హ్యాపీగా ఉంది చెప్పాలంటే నిజంగా. ఇంకా ఇంకొకటి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నాను ఏంటంటే, అంటే ఈ ఇల్లు ఖాళీ చేసేద్దాం అని అనుకుంటున్నాము, ఇంకా కన్ఫర్మ్ అయితే లేదు. ఇంకొక దగ్గర చూసాం కానీ అదేంటంటే మరీ చాలా అంటే చాలా అంటే జనాలు కూడా తిరిగే ఏరియా కాదనమాట, అలా ఉంటుంది అక్కడ. అది బాగుంది ఇల్లు అయితే చాలా బాగుంది, కానీ అది కూడా చాలా ఎక్కువ, పదివేలు. ఇదైతే తొమ్మిది వేలు, అదేమో పదివేలు. అదే దానికోసం అనేసి ఆలోచిస్తున్నాం అనమాట. మా ఆయన వెళ్ళిపోతే బెటర్ కదా అన్నారు, చూడాలి. నా ఫేస్ ఎందుకో నాకే ఏదో తేడా కొడుతుంది ఏమో, అదనమాట సంగతి. నేను వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ ఇదేనండి. హెల్త్ ఇంక మీదట కొంచెం బాగుంది, ఇక మీదట కొంచెం బాగుంది. నేను ఇంకా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ట్రై చేయడం కాదు, చెయ్యాలి. ఎందుకంటే నాకు నా డ్రీమ్ అనమాట ఆ యూట్యూబ్లో బాగా నేను సక్సెస్ అవ్వాలి అనేది. పూర్తిగా అది ఎందుకు ఎవరి దిష్టి తగిలిందో లేకపోతే ఇంకొకటి నాకు కిందింటి ఆంటీ చెప్పారనమాట. ఏమనేసి అంటే మనం డెలివరీ అయిన తర్వాత ఏది అంటే అందరూ ఉన్నారనుకోండి మనకి పెద్దలు, అంటే అమ్మ మమ్మీకి ఏం తెలీదు, మా అమ్మమ్మ లాంటి వాళ్ళు అలా ఎవరైనా ఉంటే వాళ్ళు కొంచెం ఇది చేస్తారనమాట. ఎలా అంటే వామ్ వాటరే తాగాలి, వామ్ వాటర్ అంటే వాము ఉంటుంది కదా, వాము దాని వాటరే తాగాలి. మళ్ళీ ఏమో నువ్వుల నూనెతోనే ఫుడ్డు, అది కంపల్సరీ ఆరు నెలల వరకు నువ్వుల నూనెతోనే ఫుడ్ వెళ్ళాలి, పత్యం ఉండాలి, ఇవన్నీను. అవన్నీ నేను నిజం చెప్పాలంటే నేను అవన్నీ ఏం చేయలేదండి. అందుకనే నీ బాడీ ఇలాగా అంటే ముందు ఎప్పుడు ఉండేది కాదు నాకు, డెలివరీ తర్వాతే ఇన్ని ప్రాబ్లమ్స్ అనమాట. అందువల్లే నీ బాడీ ఏమో ఇలాగ కంట్రోల్ తప్పింది తప్ప ఇంకా ఏం లేదు అనేసి చెప్తున్నారనమాట ఆవిడ. అది కూడా నిజమే, ఎందుకంటే పాప పుట్టింది, నేను హాస్పిటల్ నాలుగు రోజులు హాస్పిటల్లో ఉన్నాను. ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఎనిమిది రోజులకి ఇప్పుడు నేను పని కూడా స్టార్ట్ చేసాను. వంట, నా పని, లేకపోతే ఇల్లు క్లీనింగ్ అన్నీ నేనే చేసుకునేదాన్ని. నాకు కుట్ల దగ్గర పెయిన్ వచ్చేది, వాసిపోయింది అనమాట ఫుల్గా, బ్లడ్ అంతా వెళ్ళి అక్కడ క్లాట్ అయిపోయింది, అన్నీ జరిగాయి. కానీ ఎవరు లేరు, ఎవరు లేని వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. సో దానికి మా అక్క డ్యూటీకి వెళ్ళిపోతుంది, మా మమ్మీకి ఏం తెలీదు. అందుకనేసే నేనేమో అలా చేయడం వల్ల నా బాడీ మొత్తం కంట్రోల్ తప్పింది. ఇప్పుడు మరి ఇంకా చేయగలిగేది కూడా ఏం లేదు, మళ్ళీ ఫస్ట్ లాగా అవ్వాలి అంటే అది జరగదు. అందుకే దయచేసి అంటే నేను చేసిన తప్పులు ఎవరు చేయకండి. డెలివరీ అయిన తర్వాత ఎవరినైనా ఒక పెద్ద పెద్ద ఆవిడని పెట్టుకోండి, ఆవిడ చెప్పినట్టే చెయ్యండి. కానీ నాకు అప్పుడు మాకు కొంచెం పాప పుట్టక ముందంటే చాలా ఇబ్బందులు అనమాట. చాలా నేను రెండు వందలు ఐదు వందలకు కూడా ఆలోచించే పరిస్థితి మాది అప్పుడు. పాప పుట్టిన తర్వాత కొంచెం ఓకే బాగుంది. సో అందుకని నేను ఎవరిని పెట్టుకోలేకపోయి నేనే చేసేసుకుంటాను. పాప వన్ మంత్ అయ్యింది, పాపకు నేనే స్నానం చేయించేదాన్ని. అసలు నీటిలోకి వెళ్ళకూడదు టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు. కానీ నేనే స్నానం చేయించేదాన్ని, నేనే అన్నీ చేసుకునేదాన్ని. ఈరోజు నేను అనుభవిస్తున్నాను, అంటే నా నేను అనుభవిస్తున్నా, నాతో పాటు నా ఫ్యామిలీ అనుభవిస్తుంది. పాప ఎప్పుడైనాను అమ్మ నీకు కిడ్నీలో స్టోన్స్ నొప్పి ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు నీకు కిడ్నీ నొప్పి లేదు కదా, లేకపోతే బండి మీద వెళ్ళినా సంజుకి చెప్పడం అనమాట, స్లోగా వెళ్ళు అమ్మకి కిడ్నీ నొప్పి అంటే తనకి అలా ఉండిపోయింది అనమాట మైండ్లోనది. నిన్న నిన్న అతను ఊరికే చున్నీ వేసుకొని అమ్మ నేనేమో అమ్మని నువ్వేమో పాపవి అన్నది అనేసి, నేనేమో ఇంజక్షన్ వేసుకొని వస్తానుండు అన్ అన్నది. అంటే పిల్లలకి అది మైండ్లో ఎంత ఉండిపోయిందో చూడండి. అంటే అమ్మ మెడిసిన్ ఇంజెక్షన్స్ ఇవే పాపం ఇదే అవుతుంది అనేది తన మైండ్లో ఉండిపోయింది అనమాట. అది నాకు బాధ అనిపించింది. కానీ అందుకని కొంచెం సన్నం అవుతావా అని డైటింగ్ చేశానని అంటే మొన్న డైటింగ్ చేశానా బాగా అసలు ఇదైపోయాను. మెల్లిగా ఏదో చేసి చూడాలండి, తగ్గాలి. అది నేను చెప్పొచ్చేది ఏంటంటే నేను చేసిన తప్పులు మీరు కూడా చేయకండి డెలివరీ తర్వాత, దయచేసి చేయకండి.